थोड़ा बताइए हुआ।
Jammu Kashmir Pahalgamలో టెర్రరిస్టుల అటాక్ దాడి ఘటన తీవ్ర చర్చనీయాంశమవుతోంది. మరొక వైపు అందమైన ప్రదేశాన్ని తిలకించి రావటానికి వెళ్ళినటువంటి టూరిస్టుల విహారయాత్ర కాస్త విషాదయాత్రగా మారిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా టెర్రరిస్టుల అటాక్ని అన్ని దేశాలు ముక్తకంఠంతో ఖండిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఖచ్చితంగా ప్రతీకార చర్యగా కూడా భారత సైన్యం అంతే అగ్రెసివ్గా ముందుకు వెళ్తోంది. అయితే ఈ దాడి ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారిలో విశాఖపట్నానికి చెందిన సత్యచంద్రమౌళి గారు కూడా ఉన్నారు. ఆయనతో పాటు వీళ్ళంతా కూడా అక్కడ ఆహ్లాదకరమైన ప్రదేశాలు తిలకించి చాలా ఆనందంగా తిరిగి రావాలనుకున్నారు. కానీ ఇంత దుఃఖంతో తిరిగి వస్తామని ఎవ్వరూ కూడా ఊహించుకోలేకపోయారు. సో chandramouli గారితో పాటు వెళ్ళినటువంటి ఆరుగురిలో శశిధర్ గారి కుటుంబం కూడా ఉంది. ఒక్కసారి అక్కడ ఏం జరిగింది, అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటి అడిగి తెలుసుకుందాం. చాలా బాధాకరమైన విషయం అండి. మీరు చెప్పడానికి కూడా చాలా ఓపిక, ఎందుకంటే అంత దుఃఖంతో ఉన్నారు ప్రతి ఒక్కరు. కానీ వెళ్ళినప్పుడు ఎన్ని ఎప్పుడు వెళ్ళారు, అక్కడ జరిగినటువంటి ఘటన?
పద్దెనిమిదో తారీఖున బయలుదేరి వెళ్ళామండి. ఆ రోజు యాక్చువల్గా ఆయన బర్త్డే. ఆ బర్త్డే రోజు బాబా అందరూ విష్ చేసాము. అంత అయిపోయినాక, టూర్ అయిపోయినాక సెలబ్రేట్ చేసుకుందాం అని కూడా చెప్పాను. అక్కడి నుంచి లోకల్గా గుల్మార్గ్, సోనామార్గ్, శ్రీనగర్ లోకల్ అన్నీ చూసాము. అంతా చాలా సరదాగా ఎంజాయ్ చేసాం. టూర్ అంతా కూడా ఆయనే ప్లాన్ చేసేవారు. ఎక్కడ లీడ్ చేయటం కూడా ఆయన లీడ్ చేసి, ఇక్కడ ఫలానా వెళ్ళాలి, ఇక్కడికి ఇలా వెళ్ళాలి అన్నీ కూడా లీడ్ చేశారు. ఎవరికి లేడీస్ కానీ ఎవరికైనా ఏదైనా అవసరం ఉండా పాప ఆయన అటెండ్ అవుతుండే, అలాగే చేయాలమ్మా ఇలా చేయాలమ్మా అన్నీ పాప ఆయన చెప్తూనే ఉండారు. అంతా బాగా చేసి నిన్న అయిపోయినాక నిన్న యాక్చువల్గా కట్రా వెళ్ళి, కట్రా నుంచి ఈరోజు వైష్ణోదేవి మాత టెంపుల్ దర్శనం కూడా ప్లాన్ చేసుకున్నాను. ఇంతలో ఇలా ఇంతగా జరుగుతున్న అసలు అస్సలు ఊహించని సంఘటన అండి, చాలా బాధాకరం. Pahalgam యాక్చువల్గా ఏమైందంటే, Pahalgam అక్కడ మినీ స్విట్జర్లాండ్ అని ప్లేస్ ఉంది, డైసన్ వ్యాలీ అంటారు. అది ఒక one and half two kilometres కొండ మీదనే ఉన్నది. మీదకి వెళ్ళటానికి రాళ్ళు రప్పలు తేరిన వాగు ఉంది. ఆ వాగులో నుంచి నడ గుర్రాల మీదనే వెళ్ళాలి, ఇంక వేరే దారి లేదు. రెండు వైపులా కొండ వాలు, కొండ వాలు. సో గుర్రాల మీద వెళ్తూనే మేము చాలా కష్టంగా అనిపించింది. కొంత దూరం వెళ్ళినాక ఆగిపోయాం. ఆగిపోయి ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోదాం అంటే ఆయనే మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. మనం చూడటానికి వచ్చాం, ఇంత చూ ఇంత ఇంత వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఎలాగా, పది నిమిషాలు కదా వెళ్దామంటే సరేనని నేను ఆయన వీళ్ళని సర్ది చెప్పి తీసుకువెళ్ళాం.
వెళ్ళి లోపలికి వెళ్ళాం. వెళ్ళగానే ఎంట్రన్స్లోనే యాక్చువల్లీ సమ్ రెస్టారెంట్స్ ఏవో ఉన్నాయి. తిందామా అనుకుని ముందు టాయిలెట్స్కి వెళ్దాం. అక్కడి నుంచి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో టాయిలెట్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్దామని వెళ్ళామండి. వెళ్ళి మాలో ఇద్దరు ముగ్గురు టాయిలెట్స్కి వెళ్ళి బయటకు వచ్చారు. ఆయన కూడా టాయిలెట్లకు బయటకు వచ్చారు. బయటకు వచ్చేసరికి ఒక ఒకటి రెండు గన్ షాట్స్ వినబడినాయి. సో దూరంగా ఎక్కడ ఏదో ఎవరైనా బర్డ్స్నో దేనో షూట్ చేస్తున్నారేమో అనుకున్నాం. ఎందుకంటే అంత పెద్ద గ్రౌండ్లో ఉంటుంది, పెద్ద గోల్ఫ్ కోర్స్ లాగా. ఆ వెనకనే పెద్ద ఎత్తైన పైన్ ట్రీస్ ఉంటాయండి. ఆ వెనకనే హిమాలయస్ కనబడుతుంటాయి, అది సీనరీ. సో ఆ చెట్లు ఆ పక్క నుంచి మాకు సౌండ్ వినబడ్డది. సో మేము ముందు అనుకోలే. ఆ తర్వాత మళ్ళీ మూడు నాలుగు షాట్స్ వినబడ్డాయి. అప్పుడు ఆడవాళ్ళ ఏడుపులు అరుపులు వినబడ్డాయి. చూసేసరికి గ్రౌండ్ మధ్యలో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు, వాళ్ళ ఎదురుగా మనుషులు పడిపోయి ఉన్నట్టుగా ఉంది, ఒక నిలబడి కాలుస్తున్నట్టుగా కనబడింది.
అంటే ఫస్ట్ మీరు ఫైర్ షాట్స్ విన్నప్పుడు ఏవో బర్డ్స్ షూట్ అవుతుంది అనుకున్నారు.
అంతే అంతే అనుకున్నాం. ఏంటంటే ఇదే టెర్రరిస్ట్ అటాక్ అని అనుకోలే, ఎక్కడ ఏదో హంటింగ్ లాంటిది ఏదో చేస్తున్నారేమో అనుకున్నాను. ఆ తర్వాత మూడు నాలుగు షాట్స్ వినబడి ఆడవాళ్ళ ఏడుపులు వినబడి అప్పుడు చూసాం. చూస్తే గ్రౌండ్ మధ్యలో ఒకరిద్దరు టెర్రరిస్టులు కనబడ్డారు, వాడు షూట్ చేస్తుంటే కనబడుతుంది, ఆడవాళ్ళ ఏడుపులు వినపడుతున్నాయి. అప్పుడు ఆ అక్కడ ఆ చుట్టుపక్కల హోటళ్ళు అక్కడే మేజర్ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ పరిగెత్తడం మొదలుపెట్టారు.
అప్పటికే క్రౌడ్ ఎంతమంది వరకు ఉండొచ్చు సార్?
ఒక నాలుగు వందల ఐదు వందల మంది ఉన్నారండి. ఇంకా కింద నుంచి మీదకి కంటిన్యూస్గా వస్తూనే ఉన్నా వస్తూనే ఉన్నారు.
వస్తూనే ఉన్నారు.
మేము ఒక పది పదిహేను మంది టాయిలెట్స్ దగ్గర ఉన్నాం. సో మేము టాయిలెట్ వెనక్కి దాక్కున్నాం. ఏం చేయాలో మాకు అర్థం కాలేదు, ఏం చేయాలో తెలియదు.
అప్పటికి మీ ఆరుగురు ఒకే చోట ఉన్నారండి?
మేము ఆరుగురు ఒకే చోట ఉన్నాం. మాతో పాటు ఇంకొక త్రీ ఫోర్ ఫ్యామిలీస్ అక్కడ టాయిలెట్స్ కోసం వచ్చిన వాళ్ళు ఉన్నాం. సో వెనక నుంచి చూస్తున్నాం, ఏం చేయాలో అర్థం కాలే. అప్పట్లో అంతలోని ఒక టెర్రరిస్ట్ మా వైపు రావడం కనబడింది. కనబడేసరికి అమ్మాయి వీడు వస్తున్నాడు, వస్తే ఇక్కడ మన డేంజర్ అని చెప్పి వెనక నుంచి పారిపోతుంది.
ఆయన చేతిలో తుపాకులు,
తుపాకీతో ఉన్న తుపాకీ పెద్దగా గన్ను ఏకే ఫార్టీ సెవెన్ లాగా ఉంది అది గన్ను. వాడు ఆ డ్రెస్ అది తెలుస్తుంది, వాళ్ళ ఎటైర్ తెలుస్తుంది. వాడు ఇటువైపు వస్తున్నాడు అని కనబడగానే మేము పారిపోవాలి, ఇటు పారిపోవాలంటే వెనక అంత చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఆ ఫెన్సింగ్ కింద నుంచి కొద్దిగా దా అంటే అందులోంచి దూరిపోయి అందరం ఒకరోజు జారిపోయి దూరిపోయి బయటికి వెళ్ళాం. నా chandramouli గారు నా మిస్సెస్ కొద్దిగా వెనక్కి ఉన్నారు. నా మిస్ ఆయన దూరి నా మిస్సెస్ ఫెన్సింగ్లో దూరలేకపోతే పాప ఆయనే చేతులు ఇచ్చి సాయం చేసి లాగి బయటకు తీశారు. తీసి ఆ బయటకు వచ్చినాక ఏంటంటే మళ్ళీ చిన్న వ్యాలీలా ఉంటుంది, వాగు ఉంది. ఆ వాగు దాటి మళ్ళీ కొండ వాళ్ళు ఉంది, అటువైపు చెట్లు ఉన్నాయి. అటువైపు వచ్చేసాం అందరం. వచ్చేసి ఒక్కొక్కరు ఒక చెట్టు చాటుకి సర్దుకుంటున్నాం ఇలాగ. ఇంకా అంతలో చెట్టు చాటు సర్దుకునేసరికి ఇంతలో మా వెనకని వీడు వచ్చేసాడు అని మేము నోటీస్, బయటకు వచ్చాడు అనుకోలే, వాడు బయటకు అక్కడికి వచ్చేసాడు, మమ్మల్ని ఫాలో అవుతున్నాడు.
పరిగెడుతున్నాము. సో మిమ్మల్ని ఫాలో అవుతున్నాడు.
నేను ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఒక చెట్టు చాటున్నాను. నేను చూసేసరికి నా వీళ్ళు ఆడవాళ్ళు, ఈయన నా భార్యను ఇంకొక ఆమె ఒక చెట్టు చాటును కనబడ్డారు. చూస్తున్నాను ఏంటి అంటే వీళ్ళకి దగ్గరలో వాడు దగ్గరలో కనబడ్డాడు. ఏం చేస్తున్నాడు నాకు అర్థం కాల. ఫైర్ చేయడం చూశాను. వాడు టూ త్రీ షాట్స్ ఇలా ఫైర్ చేస్తున్నాడు. నాకు మౌలి గారు కనబడలేదు, chandramouli గారు కనబడలేదు. చూసి వీళ్ళ వైపు రెండు అడుగులు వేశాడు ఆడవాళ్ళ వైపు వేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. అమ్మ వెనక్కి వెళ్ళిపోతున్నాడు, పోన్లే ఇవి ఏమి చేయలేదు అని అనుకున్నాం. మౌలి గారికి ఇట్టా జరిగిందని సంగతి కూడా నాకు కనబడలేదు.
వీళ్ళు పక్కన ఇరవై అడుగుల దూరంలో వీళ్ళు ఉన్నారు, వీళ్ళు చూశారు. అయితే పడిపోయారు అని ఒకరు అంటున్నారు, కాదు పడుకుండిపోయారు, తప్పించుకోవడానికి పడుకుండిపోయారని అన్నారు. ఇంకంతే. మరి మేము ఆయన భార్య మేము అందరం కూడా ఇంకా నెమ్మది దిగుతున్నాం. ఆమె భార్య అంటున్నారు,
తప్పించుకోవడానికి పడుకున్నారు అన్నప్పుడు కొంచెం మనసు కుదుట పడింది.
అదే అదే మా ధైర్యం ఉండి అంతే, తప్పించుకోవడం పడుకున్నారు వచ్చేస్తారు, మనం ఎవరు నిలబడకూడదు ఇంకా, ఎందుకంటే లోపల నుంచి సౌండ్స్ వినబడుతున్నాయి, గన్ సౌండ్స్ వినబడుతున్నాయి. సో ఇంకా అది వాళ్ళు ఎవరు ఎటు నుంచి వస్తారో తెలియదు కాబట్టి నెమ్మదిగా దిగిపోదాం, పదండి పదండి దిగిపోతున్నాం. ఆమె భార్య ఆయన భార్య నాగమణి గారు అంటున్నారు, మౌలి గారు రావాలి కదా అంటే పదండి ఒకరోజు వచ్చేద్దాం, ఆయన కూడా వచ్చేస్తారు, మనం ఆగకూడదు, ఎవరు కూడా ఎవరు ఆగినా ప్రమాదం, ఆయన వస్తారు పదండి చెప్పి అలా నెమ్మదిగా దింపుతూ అలా ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఆ వాగులోంచి కొండల రాళ్ళు తెలియని వాగులోంచి దిగుతూ దిగుతూ ఆపసోపాలు పడుతూ కిందకు వచ్చేసరికి ఒక టూ అవర్స్ వరకు పట్టిందండి. మేము దిగుతుండగా ఒక త్రీ ఫోర్త్ కవర్ అయినాక అప్పుడు పోలీసుల మీదకి రావడం కనబడింది. ఎందుకంటే సిగ్నల్ కిందకి వెళ్ళదు అనుకుంటాను, మీద నుంచి ఎవరో వీళ్ళు గుర్రాలు నడిపే వాళ్ళు వాళ్ళు స్పీడ్గా కిందకి వెళ్ళి పోలీసులకి ఇన్ఫార్మ్ చేసినట్టున్నారు. సో పోలీసులు చేరేసరికి అక్కడ వాళ్ళకి ఏంటంటే మేజర్ ఆ గ్రౌండ్ అక్కడ ఒక్క పోలీస్ కూడా లేడు, సెక్యూరిటీ అంటూ లేదు. దానివల్ల టెర్రరిస్టులకి ఎటువంటి ఎదురు లేదు. సో వాళ్ళు చాలా కామన్గా నడుచుకుంటూ ఫ్రీగా వచ్చి ఎవరెవరిని కాల్చాలి కాల్చుకుంటూ వెళ్ళిపోతున్నట్టుగా ఉన్నారు, అంత ఫ్రీ. మేము ఎందుకంటే డిఫెన్స్లెస్, హెల్ప్లెస్ అది. మరి దానివల్ల ఇంక మరి వాళ్ళకి ఎదురు లేదు అక్కడ. మా అదృష్టం
అంటే మీరు వెళ్ళినప్పటికీ అక్కడ చాలా గ్యాదరింగ్ కూడా ఉంది. ఇప్పుడు ఎవరైతే నవవధువు మనం చూసాం కదా, నర్వల్ గారు, వాళ్ళు కూడా హనీమూన్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేసి ఒక ట్రిప్ మెమొరబుల్గా మార్చుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఉన్నారు. మీరు కూడా ముందు నుంచి ట్రిప్ ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తారు?
ఒక fifteen days fifteen days to one month ముందు నుంచి మౌలి గారు chandramouli గారు ఈ ట్రిప్ ప్లాన్ చేశారండి. మెయిన్ శ్రీనగర్లో తులిప్ ఫ్లవర్ షో ఉంటుంది, ఈ టైంలో ఏప్రిల్లో ఉంటుంది కాబట్టి దానికోసం వెళ్ళాలి, అది చూసుకుంటూ అన్నీ కలిపి వెళ్దాం.
Yes yes exclusive.
ఆయనే టూర్ ప్లాన్ చేశారు, ఆయన అన్ని టికెట్స్ బుక్ చేయించారండి. అన్ని కలిపి వన్ వీక్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం.
Six members names and age, A group ఉంటుంది?
chandramouli గారు సెవెంటీ ఇయర్స్ అండి, chandramouli గారు మిస్సెస్ సిక్స్టీ సిక్స్ ఇయర్స్ ఎంత ఉంటుందండి నాగమణి గారు.
నాగమణి గారు.
అలాగే అప్పన్న గారు ఉన్నారు, ఆయన డెబ్బై మూడు సంవత్సరాలు, ఆయన భార్య శశికుమారి గారు అరవై రెండు సంవత్సరాలు. నేను నా పేరు శశిధర్, నా అరవై రెండు సంవత్సరాలు, నా భార్య సుమిత్రాదేవి యాభై ఐదు సంవత్సరాలు అండి.
సినిమాల్లో చూస్తాం ఇలాంటి సీన్స్, అవి క్రియేటివ్ అయినా కూడా భయపడతాం. కానీ వాస్తవంగా మీరు చూసినప్పుడు అది కూడా ఒక లేడీ అయి ఉండి ఏంటి అసలు సిచ్యువేషన్?
అక్కడ ఆ చప్పులకే మేము అసలు ముందు వణికిపోయామండి. ఏం జరుగుతుందో మాకు అర్థం కాలేదండి. ఈయన చెప్తున్నారు, అమ్మో ఇక్కడ ఏదో అటాక్ అవుతుంది వెళ్ళిపోవాలి అని అన్నారండి. అంటే మేము నమ్మటం లేదండి. అంటే ఇక్కడ ఎందుకు జరుగుతుంది అన్న మాకు అస్సలు అలాంటి ఆలోచన కూడా మాకు లేకపోవటం వల్ల మేము నమ్మలేదండి. అసలు
దట్టు అక్కడున్న వాతావరణం అలాంటి ఆలోచన కూడా మనకి రాని
అవకాశం లేదు. పోలీసులు అండి ప్రతి ఏరియాలో కూడా ఎంత ఎక్కువ మంది ఉన్నారు, ఎంతమంది మే ఆర్మీ వాళ్ళు తిరుగుతున్నారనేది చెప్పలేమండి.
చెక్ అన్న ఆంచి రాలేదు కదా. రాలేదే? చెక్ చెక్
పాపం క్రిందంతా కూడా కంప్లీట్ పోలీసుల అండర్లోనే ఉందనే చెప్పాలండి.
రాలేదు కదా? తెచ్చి తెచ్చి అది ఆన్ అయింది కదా, అందుకే రాలేదా?
చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఈ పైన ఒక్క దగ్గర మాత్రం పహల్గామ్ ఈ మినీ స్విట్జర్లాండ్ అన్న దగ్గర ఎందుకు పోలీసులు ఆ టైంలో లేరు అన్నదానికి మరి మాకైతే అర్థం కావటం లేదు.
తెచ్చి సార్ సార్
ఎందుకంటే ఒక్క పోలీసు ఉన్నా కూడా ఆయన తప్పకుండా ఆయన్ని ఎదిరిస్తాడు. ఒక ఇంకొకళ్ళు ఎవరో వాళ్ళు ఆపుతున్నారంటే వాళ్ళు కూడా తగ్గుండే వాళ్ళండి.
సార్ అంటే మొత్తం వద్దులేండి సార్, షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేసి
వాళ్ళకి అవకాశం లేదు. వాళ్ళు ఎంత హ్యాపీ గన్ పట్టుకొని గ్రౌండ్లో అటు ఇటు ఎవరున్నారని తిరుగుతున్నారంటే ఆ పరిస్థితి ఏంటో చూడండి. మేమేంటే బాత్రూమ్ వెనక దాక్కుని మేమైతే చూడలేదండి. వాళ్ళు ఇలా ఇలా తిరుగుతున్నారని కూడా నేను నోటీస్ చేయాలి. ఈయన మాకు చెప్తున్నారు వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళకని ఇటువైపు రావడం మొదలు పెడితే మనం ఇక్కడి నుంచి పారిపోవాలని నేను దారి వెతికారండి.
ఫస్ట్ శశిధర్ గారు నోటీస్ చేసి మీకు చెప్పిన వెంటనే అసలు ఏమనిపించింది?
చెప్తే మాకు భయంతో అదేంటి అంటే ఇలాగా అసలు ఏం జరుగుతుందని ప్రమాదం అన్నారు ఒక్కటే మా బుర్ర రిసీవ్ చేసుకుందండి. ఆ తర్వాత ఇంకేంటి మాకు తెలియటం లేదు. అంటే వాళ్ళు ఎలా చెప్తుంటే అలాగూ మూవ్ అవుతున్నాం అంతే. ఇక్కడ ఒక ఫెన్సింగ్ కింద చిన్న దారి ఉంది, అటు పారిపోవాలని. అందుకంటే ఆ బాత్రూమ్ మెయింటైన్ చేసిన అబ్బాయి ఆ కింద నుండి పారిపోయాడు. అందుకని అది దారి అని ఈయనకు అర్థమైంది. ఆ వెంటనే ఈయన పరిగెట్టారు అటువైపు. ఈయన పరిగెట్టేటప్పటికేమో ఆ వెనకనే మిగతా మగవాళ్ళు కూడా దూరారండి.
అవసరం
ఆడవాళ్ళు మగవాళ్ళు ఇంకా ఇంకో నాలుగైదు ఫ్యామిలీలు వాళ్ళందరూ దూరారండి.
ఏం లేదు లేదు సార్. మహా న్యూస్ అండి సార్, కొంచెం ఇలా తిరుగుదాం సార్.
కొంచెం అందరికీ వెనక నేనే ఉండిపోయానండి. నాకంటే ముందు మౌలి గారు దూరారండి. ఆయన ఫోన్ పడిపోయింది అనుకొని ఆ ఫోన్ తీసి ఆయనకు అందించాను. నేను నిలబడలేకపోతున్నాను అని కొంచెం లేపరా అండి అని ఆయన అడిగాను.
అన్న ఇది నాయిస్ క్యాన్సిలేషన్ చేశారు.
ఆయనే నన్ను లేపారండి.
Check check check.
లేపినాక అటువైపు పరిగెట్టామండి. ఆ వాగు చిన్నది దాటుకొని ఆ చెట్ల చాటుకు పరిగెట్టామండి. పరిగెట్టేపటికి ఒక వంద అడుగులు కూడా వేయలేదండి. కాకపోతే ఆయన ఒకవైపు అయిపోయారు, మేము ఒకవైపు అయ్యామండి. అవ్వడంలో ఆ మేము ఎంత ఐదు నిమిషాలు ఎంతసేపు మేము పరిగెట్టామో మాకు తెలియదు, కానీ వాడు ఒక నిమిషంలో మాకు మా కళ్ళు ఎదురుగా వచ్చేసాడండి.
సడన్గా
సడన్గా వచ్చేసాడండి. కరెక్ట్ మౌలి గారు ఎదురుగా వాడు ఉన్నాడు.
Jammu Kashmir పెహల్గాంలో ఉగ్రవాదుల దాడి మాత్రం దేశం మొత్తం ఒక్కసారి ఉలిక్కిపడిందని చెప్పొచ్చు.
వాడు ఉండేటప్పుడు నాకు లేలుగంటే ఈ చెట్టు పక్కన కనిపిస్తుంది, కానీ నేను అటు తిరగలేదు, చూడలేదు కళ్ళు తిప్పి. నా పక్కన ఆవిడ కొంచెం ధైర్యం, ఆవిడ ఇలా ఒంగొని చూశారండి.
ఇప్పుడిప్పుడే టూరిజం పరంగా ఎంతో అభివృద్ధి చెందిన జమ్మూ కాశ్మీర్లో ఇలాంటి ఘటనలు జరగడం అనేది
చూసేటప్పటికి వాడు బయట అనడం ఆవిడకి అదొకటి వినిపించింది.
అప్పటికే మీకు గన్ షాట్స్ వినపడ్డాయి మీ టాయిలెట్స్ దగ్గర ఉండేటప్పుడు.
పూర్తిగా కూడా క్షమించరాదంటూ కూడా ఇప్పటి నుంచే దేశవ్యాప్తంగా కూడా
అది పది పదిహేను ఇరవై ఎన్ని వినిపిస్తాయి, ఎలా దడ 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 కాలుస్తున్నారండి.
దీనికి సంబంధించి ఖండిస్తున్న పరిస్థితి.
వాడు గ్యాప్ ఇవ్వటం లేదు అసలు.
మన విశాఖపట్నం వాసి ఈ ఈ దుర్ఘటనలో చనిపోవడం అనేది కూడా విశాఖలో విషాద ఛాయ అలుముకుందని చెప్పొచ్చు.
ఏంటి ఇన్ని ఏంటి ఇలా పీల్చేస్తున్నారని మేము ఎలాగా వణికిపోతున్నామంటే ఇంకా గొంతు తడారిపోయింది, మాట రాదు, దడొచ్చేస్తున్నది, కాళ్ళు వణుకుపోతున్నాయి.
chandramouli ఎవరైతే ఈ రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ ఉన్నారో ఆరుగురితో కలిసి ఈ ట్రిప్పుకు వెళ్ళడం, ఏదైతే రిటైర్ అయిపోయిన తర్వాత ఒక శాశ్వత జీవితం గడుపుదామంటూ కూడా ఒక ట్రిప్పుకు వెళ్ళడం, ఆ ట్రిప్లో కూడా ఎవరు ఊహించని విధంగా టెర్రరిస్టులకు కాల్చి చంపడం అనేది నిజంగా కుటుంబ
ఇంకా నేనైతే అడుగులు వేయలేకపోతున్నాను, నేను నడవలేను, నన్ను వదిలేయండి అంటున్నాను. ఇంకా అది ఊహిం మరి నేను మీకు అది ఎలా చెప్పాలో కూడా నాకు తెలియటం లేదండి.
అంతే
అంత దీనిగా ఉందండి షాక్ షా మరి అది చాలా ఇది అయిపోయాం.
సభ్యులే కాదు, యావత్ విశాఖ మొత్తం కూడా బాధపడుతుంది. ఈరోజు అతనితో పాటు ఒక మిగతా ట్రిప్కి వెళ్ళిన ఆయన సన్నిహితులు అయితే మనతో ఉన్నారు.
ఇంక అయిపోయింది మా లైఫ్ ఇక్కడితో సరేనా అనుకున్నామండి.
శశిధర్ అనే ఆయనతో పాటు ట్రిప్కి వెళ్ళిన వాళ్ళు.
ఆడు ఎందుకంటే ఆయన చంపేసి మా వైపు రెండు అడుగులు వేశాడండి.
అసలు పూర్తిగా అసలు ఇన్సిడెంట్ ఏం జరిగింది అనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఆ డేట్ కన్ఫర్మ్ చేసి వీళ్ళిద్దరే ఆడవాళ్ళు ఉన్నారన్నది వాడు కనిపించిందండి.
సార్, మీరు అదే సంఘటనలో ఉన్నారు, అక్కడే ఉన్నారు.
కనిపించడంతో వాడు మరి మా వెనకన ఇంకా ఇళ్ళ వైపు వెళ్లకుండా వెనక్కి తిరిగాడండి.
అసలు ఏం జరిగింది సార్, ఎలా జరిగింది ఒకసారి మా ప్రేక్షకుల కోసం?
మళ్ళీ గ్రౌండ్ వైపు వాడు వెనక్కి వెళ్ళాడండి. అందుకు మేము బ్రతికామండి.
అక్కడ Pahalgam కింద నుంచి మీదకి గుర్రం మీద వెళ్ళామండి.
అదొక్కటే అక్కడ జరిగిందండి.
కానీ మౌలి గారికి స్టంట్స్ వేయటం వల్ల కాస్త ఆయనకి హెల్త్ కూడా సపోర్ట్ కాలేదు అని విన్నాను,
కొండ అంటే అది వన్ వన్ అండ్ హాఫ్ kilometres ఉంటుంది. దారంతా రాళ్ళు రప్పలు తేలిపోయి ఉంటుంది.
అంటే
అందుకే ఆయన పరుగు పెట్ట
అక్కడ మీదకి అది మినీ స్విట్జర్లాండ్ అంటారు.
అలాగే లేదండి. వాళ్ళు చ- ఆయన వాకింగ్ చేస్తారు రెగ్యులర్గా, చాలా యాక్టివ్గా ఉంటారండి.
అక్కడ పెద్ద ఓపెన్ ప్లేస్ ఉండి పెద్ద పెద్ద చెట్లు, వెనక హిమాలయాస్.
కేవలం ఆయన కూడా భయం వలన ఆ షాక్లో కొంచెం స్లో అయ్యారని నేను అనుకుంటానండి.
వెళ్ళగానే ఫొటోస్ తీసుకుందాం అని అనుకున్నాము, కానీ లేదు టాయిలెట్కి వెళ్దామంటే మేము మేము ఆరుగురు ఫ్రెండ్స్ కొద్దిగా దూరంగా ఉన్న వైపు టాయిలెట్ బ్లాక్కి వెళ్ళిపోయాం.
ఎందుకంటే మామూలుగా ఆయన చాలా ఫిట్గా ఉంటారండి, చక్కగా నడుస్తారు, మంచి ఫుడ్ హ్యాబిట్స్ అండి.
వెళ్ళి ఇద్దరు ముగ్గురు టాయిలెట్కి వెళ్ళి బయటకు వచ్చేసరికి గన్ షాట్స్ వినపడ్డాయి.
ఆయనకి ఎలాంటి హ్యాబిట్స్ లేవు. ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ అయినా కూడా ఆయన చాలా యాక్టివ్గా ఉంటారండి.
ఏదో గన్ షాట్స్, ఏదో ఫైరింగ్, ఏదో ఏం బర్డ్స్నో ఇట్లా ఫైర్ చేస్తాం.
టూర్లో కూడా మాకు అన్ని విషయాలు హెల్త్ పరంగా కూడా మాకు చాలా ఎంకరేజ్ చేస్తారండి ఆయన.
ఆ తర్వాత ఇంకొక నాలుగైదు షాట్స్ వినపడి ఆ గ్రౌండ్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు గట్టిగా అరుపులు, ఏడుపులు, కింద ముగ్గురు నలుగురు పడిపోయినట్టు కనబడ్డాయి.
టెర్రరిస్టులు ఏమైనా చెప్పే ప్రయత్నం కానీ మాట్లాడే ప్రయత్నం ఏదైనా చేశారా?
ఇద్దరు మనుషులు టెర్రరిస్టుల డ్రెస్లో దూరంగా కనబడ్డారు, ఏదో కాలుస్తున్నట్టుగా కనబడ్డారు.
ఏమీ చేయలేదు. అంటే చేశారో లేదన్నది కూడా మాకు తెలియదండి. వాళ్ళు ఎంటర్ అయిన ప్లేస్కి మాకు చాలా దూరం కాబట్టి మాకేమీ తెలియదండి.
మాకు సుమారు నూట యాభై రెండు వందల మీటర్ల దూరంలో ఇది జరిగింది.
తెలియకపోవడంలో మాకు ఆ తర్వాత మేము మమ్మల్ని అందరినీ హాస్పిటల్ దగ్గర ఒక ప్లేస్కి చేర్చారు కదండి.
సో మేము వెంటనే టాయిలెట్ వెనక్కి మేము అందరూ దాక్కుని పోయాం.
అక్కడ ఆడవాళ్ళు ఉన్నారు. అంటే అందరం ఈ బాధితులు అందరం అక్కడే ఉన్నామండి.
మేము ఆరుగురు కాక ఇంకొక నలుగురు ఫ్యామిలీస్.
అందులో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మాకు తెలిసిందండి.
చూసి కాసేపు చూసి ఏం చేద్దాం, మాకేం ఏం చేయాలో తోచలేదు, షాక్.
వాళ్ళు ఏమన్నారంటే, మా హస్బెండ్ని చంపారు, మమ్మల్ని కూడా షూట్ చేయంటే, మేము ఆడవాళ్ళ పిల్లల్ని షూట్ చేయడం చెయ్యం, మీరు వీడియోస్ వైరల్ చేసేస్తారు తర్వాత టెర్రరిస్టులు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని మేము చెయ్యము అని వాడు అన్నారని.
అప్పుడు ఒక ఒక టెర్రరిస్ట్ మా వైపు రావటం కనబడింది. రావటం కనబడేసరికి భయం వేసి మనం ఎంతలో వెంటనే ఏదో చెయ్యాలి అని చెప్పి టాయిలెట్ వెనక నుంచి పారిపోదాము. వెనక్కి వెళ్తే చుట్టూ ఫెన్సింగ్ ఉందండి. ఆ ఫెన్సింగ్ లక్కీగా ఆ ఫెన్సింగ్ ఒక రెండు వైపు కింద ఖాళీ కనబడింది.
నెక్స్ట్ ఏమోనొచ్చి మీరు అందరూ మోదీ గవర్నమెంట్కి ఓటేశారు కదా, మీకు ఇలా జరగాలి అన్నారని.
ఆ ఫెన్సింగ్ కింద నుంచి జారి దూరిపోయి బయటకు వచ్చేసాం.
నెక్స్ట్
మౌలి గారు కూడా మాతో పాటు బయటకు వచ్చేసారు.
మీరు ముస్లిమా అని కూడా అడిగారని వాళ్ళు చెప్తున్నారండి.
ఆయన జారిపోతూ బయటకు వచ్చి నా మిస్సెస్ రాలేకపోతే నా మిస్సెస్కి సాయం చేసి చెయ్యి లాగి పట్టుకొని బయటకు లాగారు.
కానీ ప్రత్యక్షంగా మాత్రం మేము వాళ్ళ మాటలైతే వినలేదండి.
లాగి వచ్చేసారు.
కానీ మా దగ్గరికి అయితే మాత్రం వాడు గన్ పట్టుకొని వచ్చేసాడండి.
వచ్చేసి నేను వాళ్ళకన్నా కొద్దిగా ముందు పరిగెత్తాను. కొద్దిగా ముందు పరిగెత్తే అవతల మళ్ళీ వాళ్ళు వాళ్ళు దాటి మళ్ళీ కొండవాళ్ళు ఎక్కాలి.
అక్కడి నుంచి మీ అందరిని ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఈ ఎవరైతే హనీమూన్ కోసం వచ్చిన కపుల్ ఎవరైతే ఉన్నారో భర్తను కోల్పోయామే అసలు
కొండవాళ్ళు ఇలాగ ఎక్కి అక్కడ చెట్లు దాటి ఇలాగ వెళ్ళిపోతున్నారు. నా భార్య ఇంకొక ఆమె మౌలి గారు కూడా అలాగే వచ్చేసారు.
బాబుతో తల్లి చూసామండి. వాళ్ళందరూ మా ఎదురుగానే ఉన్నారండి.
ఇలాగ నేను వాళ్ళు రావడం చూశాను.
వాళ్ళ పక్క ఆ ఏడుపుని చూసి నేను వణికిపోతున్నానండి.
వెనక్కి తిరిగి చూసేసరికి టెర్రరిస్ట్ వాళ్ళకి సమీపంలో కనబడ్డాడు నాకు.
ఈయనేమో మిగతా వాళ్ళు వెతుకుతానని ఈయన వెళ్తా అన్నారు.
నాకు వంద మీటర్ల దూరంలో కనబడ్డారు.
నేను ఈయన చైన్ పట్టుకొని వదలటం లేదండి.
మౌలి గారు కనబడలేదు, నా భార్య వీళ్ళిద్దరు కనబడ్డారు.
అప్పుడు ఈయన నన్ను తిట్టారండి, ఇలా ఉండకూడదు, ప్రమాదం జరిగింది, మనందరం ఒక దగ్గరికి చేరాలి అంటే నేను వెళ్ళి వెతకాలి, నన్ను విడిచిపెట్టు, నువ్వు పోలీసుల ప్రొటెక్షన్లో ఉన్నా నీకేం కాదు, ఇక్కడుండు అని చెప్పి ఆయన దెబ్బలాడి అక్కడ వాళ్ళు మాత్రం వెంట వెంటనే అరటిపళ్ళు అని వాటర్ బాటిల్స్ అని పట్టుకొచ్చి మా దగ్గరికి వచ్చి దీది తాగండి అని చెప్పి ఇస్తున్నారండి.
వాడు అక్కడికి అక్కడికి వచ్చి ఇలా ఫైర్ చేసినట్టుగా నాకు చూశాను. చూసి ఫైర్ చేసి రెండు అడుగులు వేసి ఆడవాళ్ళ వైపు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం నాకు కనబడింది. వాడు వెళ్ళిపోతున్నాడు అమ్మ అని ఒక ఐదు నిమిషాలు ఆగాను చూసుకున్నాక అప్పుడు నెమ్మదిగా దిగడం మొదలుపెట్టాను. మౌలి గారు పడిపోయారన్న సంగతి నాకు తెలియదు. అది నా భార్య కూడా చనిపోయింది. నా భార్య కూడా తను పడుకున్నారు, తప్పించుకోవడం కోసం పడుకున్నారు అని అనుకున్నాను.
బాగా వాళ్ళు సపోర్ట్ చేశారండి. అక్కడ కంపి అందరు ప్రజలు బాగున్నారండి.
ఇంతలో వాడు వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా లోపల గ్రౌండ్లోంచి సౌండ్స్ వినపడుతున్నాయి, గన్ సౌండ్స్.
వీళ్ళు ఎక్కడి నుంచి మా పాలిట మృత్యుదేవతల్లో వచ్చి పడ్డారో మాకు తెలియదు, కానీ ఎంత సరదాగా జరిగిన ఘటనలో ఒక్క ఐదు నిమిషాలు తారుమారు అయిపోయిందండి అంతాను.
ఇంక మేము మాకు ఏం చేయాలో తెలియదు, భయం మా గుండెల్లో ఉన్నాయి, నడవలేము, దిగడానికి రాదు లోపల.
ఆ ప్రమాదం అంతాను మాకు ఊహించలేకపోయాం.
అందులోంచి దిగుతూ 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 ఎవరిని చూసి ఏమంటారో భయం, దేవుని తలుచుకోవడానికి కూడా నా భార్య హరే రామ్ హరే కృష్ణ అంటే వద్దు వద్దు అని చెప్పి
ఆవిడైతే అసలు షాక్ అయిపోయి మౌలి గారికి పర్వాలేదు కదా, పర్వాలేదు కదా అని ఆవిడ అడుగుతూనే ఉన్నారండి పాపం.
అంటే అప్పటి వరకు మీరు ఆయన మిస్ అయ్యారు, ఆయన మిమ్మల్ని కలుసుకుంటారు
అల్లా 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 అనుకుంటూ దిగాము. లాస్ట్కి ఎక్కడ మా ఆయన chandramouli గారి ఆయన చేత వాళ్ళందరి చేత చెప్పి దించేశారు.
కలుసుకుంటారండి. మేమైతే ఆవిడకి ఏం చెప్పాం, ఆయన పడిపోయారు, ఆయనకి ఏదో చిన్న దెబ్బ తగిలి ఉంటుంది, ఏం కాదు, మరి ఆయన కోసం మనం వెనక్కి ఇప్పుడు వెళ్ళలేము, ఆడు అక్కడున్నాడో లేదో మనకు తెలియదు కదా, కాల్పులు అయితే వినిపిస్తున్నాయి, మనం ఇక్కడి నుంచి ముందు మనమైనా తప్పించుకుంటే ఆ తర్వాత ఆయన మనం ఏదో ఒకటి చేద్దామని ఆవిడని పట్టుకొని బలవంతంగా మేము కిందకి దించేసామండి.
దించేసి అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అనుకుంటూ అల్లా అల్లా అనుకుంటూ కింద దిగి లోకల్గా ఉన్న పాప పీపుల్ వాళ్ళు కూడా అది గుర్రాలు నడిపించే వాళ్ళు వాళ్ళు వస్తే వాళ్ళు సాయం చేసి వీళ్ళు చేతులు పట్టుకొని నడిపించి ఆ టాయిలెట్ దగ్గర దారి చెప్తూ అలా కింద తీసుకొచ్చారు. అది జరిగింది.
సార్ ఆపడం
ప్రధానంగా అంటే టెర్రరిస్టులు అక్కడికి వచ్చిన వాళ్ళు ఐడి కార్డులు చూసారనో లేకపోతే ప్యాంట్లు ఇప్పించారా అనేది ఒక సమాచారం అందుతుంది సార్.
మాకు చాలా కష్టమైపోయిందండి, చాలా కష్టమైంది. ఢిల్లీ వరకు కూడా ఆవిడకి ఎంత చెప్పి తీసుకొచ్చామో తెలియదండి.
మీరు అక్కడే ఉన్నారు కదా ఇన్సిడెంట్లో.
నేను ఆయన చూడకుండా నేను ఎలాగ ఇక్కడి నుంచి వస్తాను అన్నారు ఆవిడ. రావాలి, పోలీసులు మనల్ని ఇక్కడ ఉండొద్దు అని చెప్తున్నారు, వాళ్ళు మనందరినీ కాపాడలేరు, ప్రొటెక్షన్ ఇవ్వలేరంటే మనల్ని వెళ్ళిపోమంటున్నారు, మనం వెళ్ళిపోవాలి అని చెప్తుంటే అప్పుడు ఆవిడ ప్రయాణానికి అంగీకరించారండి.
ఈ ఆరుగురు ఎంతో సరదాగా వెళ్ళినప్పుడు అంత
ఎంతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ, ముందు టూర్ తాలూకు విశేషాలు మాట్లాడుకుంటూ, నెక్స్ట్ ఇది చాలా మంచి మెమరీస్ మనకి, ఇంకా మనం లేట్ చేయకూడదు, ఇంకో ఆరు నెలల్లో ఇంకో దగ్గర వెళ్ళడానికి ప్లాన్ చేద్దాము ప్లాన్ చేద్దాము నేను ప్లాన్ చేసి మీకు చెప్తాను, మీరు రెడీగా ఉండండి అని అంత చెప్పారండి ఆయన.
నెక్స్ట్ టూర్ కూడా ప్లాన్
పాపం అలాంటి మనిషి, అంత మంచి మనిషి ఆ విధంగా జరగడం మాత్రం మాకు చాలా, అంటే ఏ మాట చెప్పినా కూడా చాలా చిన్నదేనండి ఆయన విషయంలోనండి. చాలా మంచి మనిషి అండి. ఎవరికి ఆయన హాని చేసే ఇది ఆయన స్వభావం చాలా నెమ్మది, చాలా మంచి మనిషి. ఆయనకు అలా జరగడం మాత్రం చాలా బాధగా ఉంది. ఆవిడికి ఏమీ తెలియదండి పాపం, ఎంత నెమ్మదో తెలియదండి.
ట్రిప్కి వెళ్ళిన తర్వాత ఆ ఫ్యూ అవర్స్లో ఎప్పుడైనా వాళ్ళ అమ్మాయిలతో మాట్లాడి అమ్మ
చాలాసార్లు మాట్లాడామండి. ఆ టూర్కి మేము గుర్రాల మీద ఉన్నప్పుడు కూడా ఆ పిల్లలు ఫో పిల్లలు ఉదయం సాయంకాలం రెండు పూట్ల ఫోన్లు చేస్తున్నారు, మాట్లాడుతున్నారండి. వన్ వీక్ ముందే ఒక అమ్మాయి వెళ్ళిందండి ఇక్కడి నుండి. ఆ పాప వెళ్ళిన టూ డేస్లో ఈ ప్రోగ్రామ్ అండి. ఆ అమ్మాయి చేరిన వన్ వీక్కి ఇప్పుడు మళ్ళీ అమ్మాయి వెనక్కి రావాల్సిన పరిస్థితి వచ్చిందండి. అదే పాపం వాళ్ళ నాన్నగారిని అక్కడ ఫుడ్ తిన్నప్పుడు కూడా వాళ్ళు ఫోన్ చేశారండి. పిల్లలు చేస్తే మాట్లాడారు, వాళ్ళ మనవడు వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారండి, అందరూ మాట్లాడుతున్నారండి ఫోన్లో. పిల్లలందరూ చాలా ఎంత మంచి ప్లేస్ అమ్మా, మీరు కూడా చూడాలి, బాగా ఎంజాయ్ చేయొచ్చు ఆయన అలా చెప్తూనే ఉన్నారు.
మేడం మీరు చెప్పినట్టు అడుగడుగునా పోలీసులు ఉన్నారు. కేవలం ఇప్పుడు దాడి ఎక్కడైతే అటాక్ జరిగిందో ఆ చోట మాత్రం వీళ్ళు ఏ డ్రెస్ కోడ్ లో ఉన్నారండి మీరు గమనించినప్పుడు?
అక్కడ మాత్రమే లేరండి పోలీసులు. వీళ్ళు పోలీస్ డ్రెస్లో ఉన్నదండి, కింద ప్యాంటే నేను చూశాను. ఈ పోలీసులు వేసుకుంటారు కదా, ఆర్మీ వాళ్ళు వేసుకుంటారా, ఈ చెక్ ఒకలాంటి ఇది పోలీసు క్లాత్ ఉంటుంది, ఆ క్లాతే ఉందండి వాళ్ళ ఒంటి మీద. అందుకని కిందకే చూశాను, ఆ గన్ కూడా వాడు చూ కనిపిస్తుంది.
అంటే మీ ముందుకి అగ్రెసివ్గా రాబట్టి అతను టెర్రరిస్ట్ అని గమనించారు, లేదంటే యూనిఫామ్ లో ఉన్నట్టు
పోలీసు పోలీసు అనుకుంటామండి ఎవరమైనా, అందరూ అలాగే కనిపిస్తున్నారండి. ఈ గుర్రం అబ్బాయిలు అలాగే ఉన్నారు, మామూలు వాళ్ళు అలాగే ఉన్నారు అందరూ. మాకైతే మేము మా హాస్పిటల్ దగ్గర కూర్చోబెట్టిన ఏ మనిషి వస్తున్నా భయపడిపోతున్నాం, ఏ వీళ్ళు మనిషా మామూలు టెర్రరిస్టా పోలీసా మాకు తెలియటం లేదనమాట అండి.
భయపడిపోతుంది.
చాలా చాలా భయంకరమైన ఇది
కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇంకా టూరిజం అనేటప్పటికి అందరికీ ఒక రకమైన వణుకు.
వణుకు వచ్చేస్తుందండి. ఎంత అందమైన ప్లేస్ ఉంటే మాత్రం ఏంటండి, ప్రాణాలకి హామీ లేని దగ్గర మేము వెళ్ళి ఏం చేయగలమండి. వాళ్ళందరూ అదే అడిగారండి, వాళ్ళకి గవర్నమెంట్కి అడుగుతున్నారు, అందరూ వచ్చారండి పోలీసులు, వాళ్ళందరినీ వాళ్ళు అడిగారు, ఇంత ప్లేస్ అని మీరు మాకు ప్రొటెక్షన్ ఇవ్వలేనప్పుడు మేము ఏ రకంగా ఇంకెక్కడికి రాగలం, రాలేం కదా. మరి ఈ వీళ్ళందరికీ జీవనాధారం అయితే మాత్రం టూరిజం అండి. ఇప్పుడు ఆ టూరిజం మీద ఈ వీళ్ళు దెబ్బ కొట్టారండి. ఇప్పుడు అప్పుడు ఏమవుతుందంటే గవర్నమెంట్ ఫెయిల్యూర్ కింద వాళ్ళు చూపించుకోవాలనా, వాళ్ళ ఆశయం ఏంటో మాకు అర్థం కాలేదు. కా మామూలు ప్రజల్ని కాల్చడం వల్ల వాళ్ళకి వస్తున్నది ఏంటండి? దీంతో వాళ్ళు ఏం సాధిస్తారండి? ఇదా వాళ్ళు ఫైట్ చేసే విధానం అండి? అది మాకు చాలా బాధ కలిగించిందండి.
ఏ కోణంలో కూడా మనుషుల్లాగా వాళ్ళు ప్రవర్తన
ప్రవర్తించలేదండి. అవసరం లేదని దడా బుల్లెట్స్ షూట్ చేసేస్తూ ఉంటే ఇంకేంటండి అది? వాళ్ళు ఒక నిమిషం ఆగడమో వీళ్ళు ఏంటి అని ఆలోచించే పరిస్థితి అక్కడ లేదండి. వాళ్ళు వచ్చారు, కాల్చాలనుకున్నారు, కాల్చేసి వెళ్ళిపోయారండి. వాళ్ళు ఏమవుతున్నారు అనేది వాళ్ళకి అనవసరం అండి. కానీ వాళ్ళు ఉన్న విచక్షణ ఒకటి, ఆడవాళ్ళు పిల్లలు మేము ముట్టం అనుకున్నారు. అది కూడా మాకు ఇప్పుడంటే కింద హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినాక మాకు అర్థమైంది. అంటే మా ఇద్దరిని విడిచిపెట్టినప్పుడు మాకు ఒక సెకండ్ తోచింది, కానీ అది మేము ఫాలో అవ్వలేదు. వాడు ఎందుకు మా వైపు రాలేదన్నది మాకు అర్థం కాలేదు. కానీ కిందకి దిగినాక మిగతా వాళ్ళు మాట్లాడుతుంటే మాకు అర్థమైందండి. ఎందుకంటే ఆవిడ ఆవిడ భర్త చనిపోయినా కూడా అరగంట పాటు ఆ డెడ్ బాడీ దగ్గర ఆవిడ కూర్చుని ఉందంటే చూడండి ఆవిడ ఎలా తట్టుకొని ఉందో. మరి మాకు అసలు ఆవిడ చెప్తూ ఉంటే నేను వణికిపోయానండి అక్కడైతే. అవన్నీ అందరివి చెప్పినవి వింటే ఇంకా
ఇప్పటికీ మీరు తేరుకోలేకపోతున్నారు.
తేరుకోలేకపోతున్నామండి. చాలా దీనిగా ఉందండి.
మినీ స్విట్జర్లాండ్గా చెప్తున్న అందమైన ప్రదేశం, ఆహ్లాదంగా గడపటానికి ప్రతి ఒక్కరూ అక్కడికి వెళుతున్న సందర్భం. కానీ ఒక్కసారిగా టెర్రరిస్టుల తుపాకులతో ఆ ప్రాంతమంతా విషాదకరంగా మారిపోయింది. ఇప్పుడు టూరిజం అనే మాట ఎత్తడానికే మా గుండెల్లో వణుకు పుడుతోంది అంటున్నారు. అలాగే chandramouli గారు సిచ్యువేషన్ కావచ్చు, ఆ టెర్రరిస్టులు ఎవరైతే ఆ ఏకే ఫార్టీ సెవెన్ లాంటి గన్నులతో ముందుకు దూసుకొస్తున్నప్పుడు మా అందరి గుండెలు అదిరిపోయాయి అంటూ అక్కడికి టూర్కి వెళ్ళినటువంటి వాళ్ళు చెప్తున్న మాటలు వింటేనే చాలా భయమేస్తోంది. ఈ సిచ్యువేషన్ ఇంకా ఎంత ఎలాంటి స్థాయికి వెళ్తుందో తెలియదు, కానీ ప్రస్తుతం బాధిత కుటుంబాలను అయితే ఓదార్చడం మాత్రం ఎవరి తరం కూడా కావటం లేదు.